ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. నేను మిమ్మను చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. ప్రియులారా, మనము క్షేమముగా ఉండాలంటే ఇతరుల క్షేమమును కోరి మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును ప్రార్థన విజ్ఞాపనలు చేయవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, మనమందరమును మన దేశ క్షేమము కొరకు ప్రార్థన చేయుదుముగాక. మన పట్టణముల క్షేమము కొరకు, ప్రజల క్షేమము కొరకు ప్రార్థన చేయుదుముగాక. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి అని వాక్యము సెలవిచ్చుచుండగా సంఘ క్షేమము కొరకు ప్రార్థించుదుముగాక. యోబు భక్తుని వలె తన స్నేహితులు శత్రువులుగా మారినప్పుడు వారి క్షేమము కోరి ప్రార్థన చేయగా దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించియున్నాడు. మరలా అతని క్షేమస్థితిని అతనికి దయచేసియున్నాడు. అధికముగా దేవుడు అతనిని ఆశీర్వదించియున్నాడు. ప్రియులారా, మనము క్షేమముగా బ్రతుకునట్లు అందరి క్షేమము కొరకు ప్రార్థన చేయుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. అనుదినము నీ వాక్కుల చేత మీరు మమ్ములను బలపరుచుచు తృప్తిపరుచుచున్నందుకై స్తోత్రములు. మా ప్రజలందరి క్షేమము కొరకు ప్రార్థన చేయుచున్నాము. ప్రపంచ దేశములన్నిటి కొరకు ప్రార్థన చేయుచున్నాము. దేశ సరిహద్దులలో గొప్ప సమాధానము కలుగు చేయము. ప్రతి ఒక్కరికి రక్షణ, స్వస్థత, శాంతి, సమాధానములు కలుగు చేయమని ప్రార్థన చేయుచున్నాము. ప్రకృతి ప్రళయముల నుండి తప్పించుమని, మంచి వర్షాలు కురియుటకు, పంటలు సమృద్ధిగా పండుటకు, ప్రజలు క్షేమాభివృద్ధి చెందుటకు నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థన చేయుచున్నాము. యెరూషలేము క్షేమము కొరకు, సంఘ క్షేమము కొరకు, ప్రజల క్షేమము కొరకు ప్రార్థన చేయుచున్నాము. మా మంచి కాపరి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మా జీవితకాలమంతయు కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
పచ్చిక గల చోట్ల నన్ను చేసితివి. జీవజలపు ఊటలు నన్ను త్రాగనిచ్చితివి. పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేసితివి. జీవజలపు ఊటలు నన్ను త్రాగనిచ్చితివి. జీవదాతవు నీతిరాజువు నన్ను కాచితివి. జీవదాతవు నీతిరాజువు నన్ను కాచితివి, నన్నంటి బ్రోచితివి. పాదములకు రాయి తగులకుండా నన్నెత్తుకొంటివి నా యేసువా. పాదములకు రాయి తగులకుండా నన్నెత్తుకొంటివి నా యేసువా, నన్నెత్తుకొంటివి నా యేసువా.